ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
శత్రువులను ఎదుర్కొనే వ్యూహాలు Strategies to deal with enemies. జీవితంలో స్నేహితులు ఎంత ముఖ్యమో, శత్రువులను గుర్తించడం కూడా అంతే ముఖ్యము. మన జీవితాన్ని దెబ్బతీసే శత్రువులు బయట కూడా ఉంటారు, మనలోపల కూడా ఉంటారు. అజ్ఞానం, భయం, ఆత్మవిశ్వాసం లేకపోవడం ఇవన్నీ మన లోపలి శత్రువులు. చాణక్యుడు చెబుతారు, శత్రువును తక్కువ అంచనా వేయడం కంటే ప్రమాదకరమైనది మరొకటి లేదు. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, శత్రువులను ఎలా గుర్తించాలి, వారిని ఎదుర్కొనే చాణక్య వ్యూహాలు, విజయం సాధించడానికి అవసరమైన మైండ్ సెట్. ఒకటి. శత్రువుల రకాలు. చాణక్యుడు శత్రువులను మూడు రకాలుగా వర్గీకరిస్తారు. బయటి శత్రువులు, ఎక్స్టర్నల్ ఎనమీస్. మన విజయాన్ని చూసి అసూయపడేవారు, మనకు వ్యతిరేకంగా కుట్ర చేసేవారు. ఎగ్జాంపుల్, రాజ్యాలు, ప్రతిపక్ష రాజులు. లోపలి శత్రువులు, ఇంటర్నల్ ఎనమీస్. కోపం, భయం, అలసత్వం, అహంకారం. ఇవి మన విజయాన్ని అడ్డుకుంటాయి. ఫేక్ ఫ్రెండ్స్, ముసుగులో శత్రువులు. బయటకు స్నేహితుల్లా నటించేవారు, వెనకాల నుండి దెబ్బ కొట్టేవారు. రెండు. శత్రువులను గుర్తించడం ఎలా? చాణక్యుడు చెబుతారు, ఎవడు నీకు ఎదురుగా నిలబడి తిట్టినా అతడు శత్రువు కాదు. కానీ నీ వెనక నుండి నిన్ను మోసం చేసేవాడు అసలైన శత్రువు. అతిగా పొగిడే వారు జాగ్రత్త. నీ విఫలతను చూసి సంతోషపడేవారు, నీ విజయానికి అడ్డుకట్ట వేయాలని ప్రయత్నించేవారు. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్, మహాభారత్ లో శకుని పాత్ర, కార్పొరేట్ పాలిటిక్స్ లో ఫేక్ కలీగ్స్. మూడు. శత్రువులను ఎదుర్కొనే చాణక్య వ్యూహాలు. చాణక్య నీతి ప్రకారం శత్రువును ఎదుర్కొనే నాలుగు ప్రధాన పద్ధతులు. సామం, పర్సువేషన్, మాటలతో శత్రువును ఒప్పించడం. శాంతి, చర్చల ద్వారా సమస్య పరిష్కారం. దానం, ఆఫరింగ్ గిఫ్ట్స్, అవసరమైతే బహుమతులు ఇచ్చి శత్రువును బలహీనపరచడం. భేదం, డివైడ్ మరియు రూల్, శత్రువుల మధ్య విభేదాలు సృష్టించడం, వారి ఐక్యతను చెడగొట్టడం. దండం, పనిష్మెంట్, వార్, చివరి మార్గం యుద్ధం ద్వారా శత్రువును పూర్తిగా ఓడించడం. నాలుగు. అంతర్గత శత్రువులపై విజయం సాధించడం. బయటి శత్రువులను జయించడం కంటే లోపలి శత్రువులను జయించడం కష్టం. లూప్హోల్స్ టు ఫిక్స్. కోపం కుడివైపు చూపుతున్న బాణం మెడిటేషన్, డీప్ బ్రీదింగ్. భయం కుడివైపు చూపుతున్న బాణం నాలెడ్జ్, ప్రిపరేషన్. అలసత్వం కుడివైపు చూపుతున్న బాణం స్ట్రిక్ట్ డైలీ రొటీన్. అహంకారం కుడివైపు చూపుతున్న బాణం హ్యూమిలిటీ అండ్ సర్వీస్. ఐదు. శత్రువులను గెలిచిన తర్వాత చాణక్యుడు చెబుతారు, శత్రువును గెలిచాక కూడా అతడిని చిన్నచూపు చూడకూడదు. ఒకసారి శత్రువు ఓడిపోయిన తర్వాత కూడా జాగ్రత్తగా ఉండాలి. అతని మళ్లీ పుంజుకునే అవకాశాలను పూర్తిగా మూసేయాలి. విజయం తరువాత వినయాన్ని చూపాలి. శత్రువులను ఎదుర్కొనే శక్తి కేవలం ఆయుధాలతో రాదు. మేధస్సుతో, వ్యూహాలతో, సహనంతో వస్తుంది. చాణక్య వ్యూహాలను అనుసరిస్తే జీవితంలోని ప్రతి పోరాటంలో గెలవగలము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని చాణక్య నీతి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.